అందరికీ నమస్కారం అండి. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మాకు ఒక ఒక బాధ్యత అప్పచెప్పారు. అదేంటంటే ఏప్రిల్ నెలలో జరిగిన ప్రమాదం గురించి మీ అందరికీ తెలుసు. అందరూ కూడా ఫ్యామిలీతో సరదాగా వెళ్ళిన ప్రయాణంలో ఎంతో దురదృష్టకరమైన సంఘటన అయితే చోటు చేసుకుంది. ఒక నవవధువు యొక్క జీవితాన్ని ఎలా చిదిమేశారో మీ అందరికీ తెలుసు. కొత్తగా పెళ్లి చేసుకుని వారం రోజులు అవ్వకముందే కంటి ముందు భర్త చనిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. అలాంటి బాధలో పుట్టుకొచ్చిన ఈ యుద్ధాన్ని మనం ఎంతగానో మన జవాన్లందరూ కూడా ఎంతో కృషితో, ఎంతో ధైర్యంతో వాళ్ళందరూ పోరాడాలని పవన్ కళ్యాణ్ గారు అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తీర్థయాత్రలు పెట్టారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి ఆ ప్రోగ్రాం ఎందుకు పెట్టారంటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే చైత్ర శత్రు సైన్యాలకి అధిపతి. ఆయన ఏ విధమైన శత్రువులు ఉన్నప్పటికీ కూడా ఆయన యొక్క పూజలు కానీ, హోమాలు కానీ, యాగాలు కానీ చేస్తే వారందరికీ అంద అండగా ఉండి యుద్ధానికి ధైర్యంగా ముందుకెళ్ళడానికి, యుద్ధాన్ని జయించడానికి ఆయన అనేక శక్తులు ఇస్తారన్న నమ్మకంతో పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాన్ని అయితే తలపెట్టారు. ప్రతి ఒక్కరి ఎమ్మెల్యేలకి ఒక్కొక్క బాధ్యత అప్పచెప్పారు. అదేవిధంగా మాకు కర్ణాటకలో ఉన్న ఘాటి అనే గ్రామంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికైతే మమ్మల్ని పంపించడం జరిగింది. మేము అలాగే అనే జన సైనికులు ఒక నూట యాభై మంది వరకు ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు అయితే నిర్వహించడం జరిగింది. ఒక ఆడబిడ్డ జీవితం బొట్టు కోల్పోతే అది ఎలా ఉంటుందన్న సంఘటన మీద సింధూర్ అనే దీనికి పేరు పెట్టి ఈ యుద్ధాన్ని అయితే ముందుకు తీసుకెళ్ళడానికి మోడీ గారు అయితే తలపెట్టిన ఈ యుద్ధానికి జవాన్లందరికీ మంచి శక్తినిచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ యుద్ధంలో అనేకమైన బలగాలకి శక్తి శక్తినివ్వాలనేసి మేము అందరం కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ ఎన్డీఏ కూటమిలో ముందుకెళ్తున్న తరుణంలో ఇలాంటి అపశృతి జరగడం చాలా దురదృష్టకరం. ఈ ఎన్డీఏ కూటమి అభివృద్ధి వైపు దూసుకెళ్ళటంలో ఎవరి దృష్టి తగిలిందో తెలియదు. ఇలాంటివి అవాంతరాలన్నీ వచ్చాయి. ఇలాంటి అవాంతరాలన్నీ ఎదుర్కొని మంచి శక్తినిచ్చి మన కూటమిలో మనమందరం ముందుకెళ్ళి ప్రజా సంక్షేమం కోసం పవన్ కళ్యాణ్ గారు ఎంత దూరం అన్నా వెళ్తారు. ప్రజలు బాగుండాలి. ఆయన ఒక అడుగు తగ్గడానికైనా ఒక అడుగు ముందుకెళ్ళడానికన్నా ప్రజలు మంచి క్షేమంగా ఉండాలనేసి ప్రతి నిర్ణయం తీసుకుంటారు. అదే నిర్ణయాన్ని మేము అందరం ఆయన ద్వారా ఆయన ద్వారా మేము అందరం కూడా నడిచి కళ్యాణ్ గారు ఏ ప్రోగ్రాం తలపెట్టినా కూడా మేము జయప్రదం చేస్తూ ఉంటాం. అదేవిధంగా మా అందరికీ కూడా ఈ పూజలు కార్యక్రమాలు ఆయన ఆదేశాల మేరకు మేము అందరం రావడం జరిగింది. మా అందరికీ మంచి శక్తినిచ్చి మేము ఈ యాత్రలన్నీ ముగించుకుని అందరం మళ్ళీ అందరం కూడా గృ ఎవరి గృహాలకు వాళ్ళు చేరాలని దేవుని కోరుకుంటూ అందరికీ నమస్కారం. జై జవాన్, జై.